Power star pawan kalyan karunakaran దర్శకత్వంలో వచ్చిన tholiprema గుర్తుందా? అప్పట్లో ఈ సినిమా ఘన విజయాన్ని సాధించింది. ఈ సినిమా నుంచి టాలీవుడ్ లో పవన్ మేనియా మొదలైందని చెప్తూ ఉంటారు. అంతలా యూత్ ని షేక్ చేసింది ఈ చిత్రం. ఈ మూవీలో హీరోయిన్ గా చేసిన keerthi reddy ఎంత ఫేమస్, పవన్ సిస్టర్ గా చేసిన vasuki కూడా అంతే పాపులారిటీ దక్కింది. ఈ సినిమాతో vasuki రేంజ్ సడన్ గా పెరిగిపోయింది. ఆఫర్లు కూడా బాగానే వచ్చాయి. కానీ ఆమె కెరీర్ కి ఫుల్ స్టాప్ పెట్టి మ్యారేజ్ చేసుకుని సెటిల్ అయింది. కానీ ఈ అమ్మడు ఆ తర్వాత ఏ సినిమాలో కనిపించలేదు. మ్యారీడ్ లైఫ్ బాగా ఎంజాయ్ చేస్తుందని, పెద్దలు కుదిర్చిన వివాహంలో ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా సంసారం సాఫీగా సాగిపోతుందని, ఈ కారణంతోనే ఆమె సినిమాల వైపు చూడదలుచుకోలేదని చెప్తున్నారు. vasuki మొదట సీరియల్స్ లో కూడా నటించింది. బుల్లితెర నిర్మాతలు పెద్ద మొత్తంలో ఆఫర్ చేసినా నో చెప్తుందట. ఆమెకి ఇప్పుడు ఒక బాబు, ఒక పాప. అయితే tholiprema పవన్ సిస్టర్ కు డిమాండ్ ఉందనేది మాత్రం వాస్తవం. ఇంతకీ ఆమె భర్త ఎవరో తెలుసా? మన art director anand sai. ఎన్నో సినిమాలకి art director గా పనిచేసి మంచి పేరు తెచ్చుకున్న ఆనంద సాయితో ఆమె జీవితాన్ని హ్యాపీగా కొనసాగిస్తుంది.
మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.